హాయ్ అండి, మనం బ్రెడ్తో రెండు రెసిపీలు చేసుకుందాం ఈరోజు. ఒకటి స్వీట్గా, ఒకటి కారంగా. ముందు బ్రెడ్తో పిజ్జా చేసుకుందాం. బ్రెడ్ స్లైస్ పైన ఒక మూత పెట్టుకుని మనం రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇవి రెడీ చేసుకుందాం. తర్వాత ఒక కప్పు స్వీట్ కార్న్ వచ్చి ఉడికించుకోవాలండి. ఈ లోపల రెండు చీజ్ మనం తురుముకుని పెట్టుకోవాలి, రెండు చీజ్ స్లైసెస్. ఇది రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి ఒక కప్పు స్వీట్ కార్ను, అలాగే ఒక హాఫ్ కప్ వచ్చి చీజ్ తురుము, ఒక పావు కప్పు ఆనియన్ పీసెస్, అలాగే కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి. చీజ్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం లైట్గానే వేసుకోవాలి. తర్వాత ఆరిగానో స్పైసెస్ కొంచెం వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు. ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చి చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బ్రెడ్ పీస్ ఉంది కదా, కట్ చేసుకున్నాం కదండి, దానికి వచ్చి సెజ్వాన్ చట్నీ కొంచెం అప్లై చేసుకోవాలి లైట్గా. దానిపైన మైనీస్ కూడా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న స్వీట్ కార్న్ మిక్స్ ఉంది కదండి, అది దీనిపైన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని నేను గీ వేసుకుంటున్నాను, మీరు ఈ ప్లేస్లో బటర్ అయినా వేసుకోవచ్చు. ఇది కొంచెం జాగ్రత్తగా తీసుకొని మనం పెనం మీద పెట్టుకోవాలి. పైన మనం మూత పెట్టి కవర్ చేసేయాలి. ఆ హీట్కి ఏంటంటే చీజ్ మెల్ట్ అయ్యి స్టిక్కీగా అవుతుంది. ఇది తొందరగా బ్రెడ్ కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతుందండి. ఫ్రై అయిపోయింది, తీసేసుకుందాం. ఇది చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కట్ చేసి చూద్దాం. పైన చీజ్ ఉన్నందుకు సాఫ్ట్గా ఉంటుంది, కింద బ్రెడ్ బేస్ వచ్చి క్రిస్పీగా చాలా బాగుంటుంది. అంతే అండి, tasty tasty bread pizza ready. ఇప్పుడు మనం స్వీట్ చేసుకుందాం. ఇది Kova stuffed Bread అండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు మిల్క్ తీసుకోవాలి. దానిలో ఒక మూడు టీ స్పూన్ల షుగర్ వేసుకుని షుగర్ మరి వేసుకుని మరిగించుకోవాలి. ఇది ఒక హాఫ్ కప్పు నేను మిల్క్ పౌడర్ తీసుకున్నానండి. అది కొంచెం కొంచెంగా వేసుకుని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం అలా ఉడికించుకుంటూ ఉంటే మనకి కోవా దగ్గర పడుతుందండి.
ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకొంతసేపు అయితే మనకి బాగా థిక్గా అవుతుంది. చల్లారిన తర్వాత ఇంకా టైట్ అవుతుందండి. ముందుగా బ్రెడ్ స్లైస్ తీసుకొని అది ఎడ్జెస్ ఉంటాయి కదండి బ్రౌన్ కలరు, అవి కట్ చేసేసుకోవాలి. ఒక పీస్ వచ్చి మనం ఫోర్ పీసెస్ కింద, ఒక స్లైస్ ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకుందాం. ఒక గిన్నె పెట్టుకుని ఒక కప్పు షుగరు అలాగే ఒక కప్పు వాటర్ వేసుకుని షుగర్ సిరప్ చేసుకుందాం. ఇది గులాబ్ జామున్ చేసుకునే సిరప్ లాగా తయారవుతే సరిపోతుంది. ఎక్కువ పాకం మనకి రెడీ అవ్వక్కర్లేదు థిక్గా. దీనిలో రెండు ఇలాచి దంచుకుని పొడి వేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఒక కడాయిలోకి డీప్ ఫ్రైకి కొంచెం ఆయిల్ తీసుకొని మనం బ్రెడ్ స్లైస్ ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లో మీకు కావాలంటే ఒక రెండు మూడు టీ స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇది బ్రెడ్ కూడా తొందరగానే ఫ్రై అయిపోతుందండి. మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని తీసేసుకోవాలి. మిగిలిన పీసెస్ కూడా ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఇది షుగర్ సిరప్లో వేసుకుని కొంచెం అటు ఇటు మార్చుకుని తీసేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం లేదు. తీసేసుకుందాం అండి. ఇది కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, మీరు కూడా ట్రై చేయండి. ముందు ఒక పీస్ తీసుకొని దానికి Kova స్టఫ్ చేసుకోవాలి. పైన ఇంకొక బ్రెడ్ స్లైస్ పెట్టుకుంటే రెడీ అండి. చూడడానికి కూడా బాగుంటుంది. అంతే అండి, Kova stuffed bread రెడీ. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.